అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు రాజమ్మ అమ్మ.
ఈ ఇల్లు మీదేనా?
నాదేనమ్మ.
మీదేనా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేనే ఉంటాను. పిల్లలు లేరమ్మా, ముసలాడు చనిపోయి 3 నెలలు అవుతుంది. అలాగే ఉంటాను. కాలు చట్ట ఎటు వెళ్ళకపోతాను, ఎటు వెళ్ళకపోతాను, అలాగే ఉంటున్నాను తల్లి.
పిల్లలు పుట్టలేదా?
లేరమ్మ, పిల్లలు లేరు.
వంట చేసావా? వంట ఏం తిన్నావు?
తిన్నాను. ఏటి సారు చేసుకున్నాను, ఇక్కడ అన్నం వండుకొని తిన్నాను. ఏటాలు వస్తుందమ్మ నాకు. పడుకుంటున్నా అక్కడ, అలా పడుకుంటున్నా. లేరమ్మా బాబా.
నేను నీకు తోడుండనా?
కూర వండుతారా?
నీకు నేను తోడుంటాను.
ఉండమ్మా, ఉండమ్మా తల్లి,
ఉంటాను ఉంటాను ఉంటాను,
తల్లి
తోడుండనా? అయితే ఒక పని చేయి, నువ్వు నాతో వచ్చే.
తోడు వచ్చేస్తున్నా.
దా పద వెళ్ళిపోదాం.
పదాను.
దా, బట్టలు పట్టుకుంటావా?
బట్టలు కట్టు,
బట్టలు ఉన్నాయా బ్యాగులో?
బట్టలు బేగలైనాయమ్మా.
కవర్ తెప్పిద్దునా మరి? బట్టల సంచి పట్టుకుద్దామా?
ఇంటికాడ చేతులు అలాగే అయిపోయి ఇల్లు ఏంటి.
అందుకే వచ్చి నాతో వచ్చి నాతో
నేను రానమ్మా, ఇల్లు కాడగా చివరి రానమ్మా.
ఇంటికి తాళం కప్పేద్దాంలే, ఇంటికి తాళం కప్పేద్దాం.
వద్దమ్మా అనుకో. ఇల్లు గిట్టెళ్ళపోతాను, అలాగ తెచ్చుకొని మరబెట్టుకొని పడుంటాను.
బియ్యం ఉన్నాయా ఇంట్లో? అడగండి.
ఏం బియ్యం అమ్మ, కోట బియ్యం గొలువు ఉన్నాయి, అడిగి తెచ్చుకుని అలాగా.
సర్లే మా అమ్మ. మా అమ్మ పాట పాడతావా? పాట
ఏం పాట అమ్మా?
ఏదో ఒకటి పాట పాడు, మంచి పాట పాడు, దేవుడి పాట పాడు.
ఏం పాట పాడాలి?
దేవుడి పాట పాడు, దేవుడి పాట.
ఏసయ్యా నీ మను నాకే చాలయ్యా నా ప్రభువా.
బాగుంది, చాలా బాగా పాడావు. ఈ బియ్యం, కిరాణా సామాన్లు, వంట చెయ్యు, నేను వచ్చేస్తాను మళ్ళీ రాత్రికి. కాదు వండాలి. ఇది చీర, జాకెట్టు. చీర బాగుందా? చీర
బాగుందమ్మా.
ఇది చీర, జాకెట్, లంగా. లంగా కూడా ఉంది, ఇది లంగా. దుప్పటిది
కప్పుకుంటున్నా.
కప్పుకుంటావా? బాయ్.
చేయమ్మా.